అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఫిబ్రవరి ఒకటవ వారం ధనుస్సు రాశి వారి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పుల గురించి. ఈ వారం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొన్న బాధ, ఆలస్యం, నిరాశ ఇవన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోవడం ప్రారంభమవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివర్లో చెప్పే లక్షణాలు మీ జీవితంలో కనిపిస్తే ఇది ఖచ్చితంగా మీ రాశి ప్రభావమే అని అనుకోండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియో చివర్లో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో జై గురుదేవ్ అని కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుసు రాశి. ఈ రాశి రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని ద ధనుసు రాశి వారు అని అంటారు. అయితే ధనుసు రాశి వారు అంటే నిజాయితీకి మారుపేరు లాంటివారు. వీరు అస్సలే భయపడరు, ధైర్యం చాలా ఎక్కువగా కలిగి ఉంటారు మరియు దేవుడిపై అపార నమ్మకాన్ని పెంచుకుంటారు మరియు కష్టపడి పైకి వచ్చే తత్వాన్ని కలిగి ఉంటారు. మీరు ఎంత కష్టంలో ఉన్నా చివరికి దైవ అనుగ్రహం మీ వైపే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చేసిన శ్రమ, ఇప్పటి వరకు మీరు భరించిన బాధ ఇప్పుడు ఫలితంగా మారే సమయం వచ్చింది. ఈ వారం అంటే ఫిబ్రవరి మొదటి వారం గ్రహస్థితి ఎందుకంత కీలకం ఇప్పుడు చూద్దాం. ధనుసు రాశి వారికి గురుగ్రహ అనుకూల దృష్టి చాలా ఎక్కువగా ఉంది. చంద్రుని చలనం వల్ల మానసిక స్పష్టత కూడా, శని వల్ల అంటే శనిదేవుడి వల్ల ఆలస్యమైన పనులు కదలడం, ఈ మూడు కలిసి వచ్చి మీ జీవితంలో అడ్డుకట్టలు తొలగించే వారంగా మారుస్తాయి. ఇక గతంలో మీరు ఎంత ప్రయత్నించినా పని ఎందుకు జరగలేదో ఇప్పుడు అదే పని సులభంగా జరగడం కూడా ప్రారంభమవుతుంది. ఒక ముఖ్య సూచన ఉంది అండి. ఈ వారం మీరు తీసుకునే ఒక నిర్ణయం రాబోయే ఆరు నెలల జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. అందుకే ఈ వారం మీ ఆలోచనలు నిర్లక్ష్యం అస్సలే చేయవద్దు.
ఫిబ్రవరి మొదటి వారం ధనుస్సు రాశి వారికి ధనం మరియు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? ధనుస్సు రాశి వారికి ఈ వారం డబ్బు విషయంలో సడన్ టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఏంటి అవి అంటే జరిగే అవకాశాలు ఏంటి? మీరు ఎప్పటి నుంచో అంటే మీరు కాంట్రాక్ట్లో కానీ లేదు అంటే జాబ్ చేస్తున్న వారికి నిలిచిపోయిన పేమెంట్స్ విడుదల కావడం జరుగుతుంది. ఇక మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు కూడా తిరిగి రావడం జరుగుతుంది. మరియు ఊహించని చోటు నుంచి డబ్బు రావడము మరియు కొత్త ఆదాయ మార్గం కూడా కనిపించడం జరుగుతుంది. ఇక డబ్బు యోగం ముందు కనిపించే లక్షణాలు ఏంటి? ఈ లక్షణాలు మీకు జరుగుతున్నాయా? ఇప్పుడే గమనించండి. డబ్బు గురించి కలలు రావడం జరుగుతుందా మీరు నిద్రపోయేటప్పుడు? మరియు అకస్మాత్తుగా పాత బాకీ గుర్తుకు రావడం కూడా జరుగుతుందా? ఎవరో ఒకరు అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు డబ్బు గురించి మాట్లాడుతున్నారా? మీకు అవసరం ఉన్న సమయంలో చిన్న సహాయం రావడం కూడా జరిగిందా? అంటే ఉదాహరణకి చాలామంది ధనుసు రాశి వారు ఇది జరగదు అనుకున్న పనిలోనే అకస్మాత్తుగా లాభాన్ని చూసారా? ఇవన్నీ జరిగితే మాత్రం మీకు శుభగడియలు రాబోతున్నాయని అర్థం. ఉద్యోగం లేదా కెరీర్లో ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం. ఉద్యోగం చేస్తున్న ధనుసు రాశి వారికి ఈ వారం గౌరవం పెరుగుతుంది. ఎందుకంటే మీ విలువకు మీ మాటకు విలువ ఇవ్వలేని వారు ఇప్పుడు ఈ వారం మీ మాటకు విలువ పెరుగుతుంది మరియు విలువను కూడా ఇస్తారు. మీ పని పై అధికారు మీ పనిని పై అధికారులు గమనిస్తారు మరియు గుర్తిస్తారు కూడా. కొత్త బాధ్యత లేదా ప్రమోషన్ సంకేతాలు అంటే ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఉద్యోగంలో మార్పు ముందు లక్షణాలు ఏంటి? మీ పని గురించి ప్రశంస వినిపించడం, మీ అభిప్రాయాన్ని అడగడం, అకస్మాత్తుగా మీ మీద బాధ్యత పెరగడం. ఇది నెగిటివ్ కాదండి, ఇది మీ ఎదుగుదలకు సంకేతం అనుకోండి. ఇక వ్యాపారం చేస్తున్న ధనుసు రాశి వారికి ఫిబ్రవరి మొదటి వారం ఎలా ఉంది? వ్యాపారంలో ఉన్నవారికి ఈ వారం మీ కా పాత కస్టమర్స్ ఎవరైనా రాకుండా ఉన్నారంటే ఈ వారం వాళ్ళు రావడం జరుగుతుంది. ఇక కొత్త ఆర్డర్స్ కూడా జరు రావడం జరుగుతుంది. నష్టంగా అనిపించిన డీల్ ఇప్పుడు లాభంగా మారడం కూడా జరుగుతుంది. మీ షాప్ లేదా బిజినెస్ గురించి ఎవరైనా అడగడం, మీరు ఊహించని చోట నుంచి కాల్ రావడం, మీలో ఆత్మవిశ్వాసం పెరగడం, ఇవన్నీ మంచి జరగబోయే ముందు లక్షణాలు.
ఇక ప్రేమ మరియు దాంపత్య జీవితం ఎలా ఉండబోతోంది? ధనుస్సు రాశి వారికి ఈ వారం అంటే ఫిబ్రవరి మొదటి వారం హృదయానికి సంబంధించిన విషయాలు చాలా కీలకంగా మారనున్నాయి. ఇక ప్రేమలో ఉన్నవారికి అయితే ఏవైనా అపార్థాలు ఉన్నట్లయితే ఆ అపార్థాలు తొలగిపోతాయి. ఇక నిజాలు కూడా బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒక స్పష్టమైన నిర్ణయానికి కూడా వస్తారు. ఇక వివాహితులకైతే కుటుంబంలో ఎనలేని శాంతి నెలకొంటుంది. ఏవైనా మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే గానీ ఆ మాటలతో సమస్యలు పరిష్కారం కూడా అవ్వచ్చు. ఇంట్లో సానుకూల వాతావరణం కూడా నెలకొంటుంది. ఇక ప్రేమలో మార్పు ముందు లక్షణాలు ఏంటి? పాత వ్యక్తికి పాత వ్యక్తి పదే పదే మీకు గుర్తుకు రావడం జరుగుతుంది. మరియు మనసు బరువుగా అనిపించడం కూడా జరుగుతుంది. ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇది నెగిటివ్ కాదు, ఇది హీలింగ్ ప్రారంభం. ఇక మీ మానసిక స్థితి ఎలా ఉండబోతోంది? ఈ వారం మీ మనసు లోతుగా మారుతుంది. జీవితం మీద కొత్త కొత్త ఆలోచనలు రావడం జరుగుతుంది. అంటే నేను అది చేయాలి, ఇది చేయాలి అని అనిపిస్తుంది. మరియు దేవుడి మీద అపారమైన నమ్మకం కూడా పెరుగుతుంది. ఒంటరిగా ఆలోచించాలనిపించడం మరియు ఆధ్యాత్మిక మార్పు లక్షణాలు ఏంటి? దేవాలయానికి వెళ్ళాలనిపిస్తుంది మరియు జపం చెయ్యాలనిపించడం, పాత అలవాట్లు వదిలేయాలనిపించడం కూడా జరుగుతుంది. ఇక ఈ వారం మీరు తప్పక తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎవరి మాటలకి వెంటనే స్పందించవద్దు. కోపంలో నిర్ణయాలు అస్సలే తీసుకోకండి. మీ ప్లాన్స్ ఏంటో అందరికీ అస్సలే చెప్పవద్దు. ఇక ఈ వారం మీరు చేయాల్సిన పరిహారాలేంటి ఇప్పుడు చూద్దాం. గురువారం రోజున పసుపు రంగు వస్త్రం ధరించండి. గురుగ్రహ స్తోత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మరియు పేదవారికి పసుపు లేదా అరటి పండ్లు దానం చేయండి. ఇక ప్రతిరోజు ఉదయం ఓం గురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ అదృష్టాన్ని స్థిరంగా ఉంచుతుంది. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి ఒకటవ వారం దేవుడు మీకు సంకేతాలు ఇస్తున్న వారం. మీరు ఇప్పటి వరకు భరించిన కష్టం వృధా కాలేదు. ఈ వీడియోలో చెప్పిన లక్షణాలు మీ జీవితంలో జరుగుతుంటే మీకు మంచి కాలం మొదలైనట్టే. దేవుడిపై నమ్మకం పెట్టండి. సమయం మీ వైపే తిరుగుతుంది. వీడియో నచ్చింది కదా అండి? మరో వీడియోలో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.